హర్షకుమార్ గారి ఇంటికి, ఫార్మర్ ఎంపీ హర్షకుమార్ గారి ఇంటికి రావడం జరిగింది. హర్షకుమార్ గారు నాకు చాలా ఏళ్ల నుంచి పరిచయం. నేను ఎమ్మెల్యేగా, సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నాను. అంతకు ముందు కూడా మా కజిన్స్, మా వాళ్ళ ద్వారా ఆయన నాకు పరిచయం. సో కొత్తగా పొలిటికల్గా పరిచయం కన్నా ఒక ఫ్యామిలీ పరంగా ఆయన నాకు ఎక్కువ పరిచయం. యాక్చువల్గా ఆయన ఇక్కడ ఈరోజు ఉండాల్సింది. నేను ఈ రాజమండ్రి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసం అని వచ్చాను. ఒక రామచంద్రాపురం తర్వాత నిన్న చాగల్ ఇలాంటి నిన్న జరిగింది. సో అలాగే ఆయన కూడా వచ్చి క్రిస్మస్ సందర్భంగా ఆయన విజిట్ చేద్దాం, కలుద్దాం, అందరినీ కలుద్దాం అని వచ్చాను. బట్ మీ అందరికీ తెలుసు, ఫ్లైట్లన్నీ లేకపోవడంతో నేను కూడా బై రోడ్ వచ్చాను. ఈ ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ఇంకా ఎప్పుడో ఒప్పుకున్నాను, ఇంకా రాకపోతే కష్టం అని బై రోడ్ నేను ట్రావెల్ చేసి వచ్చాను అనమాట. చెన్నై నుంచి నేను వచ్చాను అనమాట. ఇక్కడ షూటింగ్ జరుగుతుంటే అక్కడి నుంచి వచ్చాను. సో ఈరోజు ఆయన ఉండుంటే బాగుంటుంది, బట్ ఆయన డ్యూ టు the అదే ఎయిర్లైన్స్ ప్రాబ్లం వల్ల రాలేకపో ఢిల్లీలో స్టక్ అయిపోయారు. సో వాళ్ళ కుటుంబం అందరూ వాళ్ళందరినీ, ఆయన సన్స్ని, కోడల్ని అందరినీ కలిశాను. అలాగే సరళ ఉన్నారా? సరళ అదే సరళ కుమారి గారు, వారిని నేను ఇంతకుముందు కలిసి ఉన్నాను. సో గ్రేట్ లేడీ. ఆమె అంటే ఆమెకి నా మీద ఎంత అభిమానం ఉందో నాకు ఆమె మీద అంత అభిమానం, గౌరవం ఉంది. సో చాలా సంతోషం ఇవాళ బ్రేక్ఫాస్ట్కి రావడం. అది నేను ఇక్కడ రావడానికి ముఖ్య కాదు. ఇంకా మీరేమన్నా ఎవరన్నా ప్రశ్న అడగాలనుకుంటే సింపుల్గా, కాంప్లికేటెడ్గా కాకుండా స్ట్రైట్గా క్వశ్చన్ అడగాలి.
మేడం గారు, ఇప్పుడు చిత్ర పరిశ్రమ ఎలా ఉంది?
మేడం రాజకీయాల్లో ఉన్నారా లేకపోతే సినిమాల్లో చేస్తున్నారా?
తెలుగు చిత్ర పరిశ్రమ ఎలా ఉంది?
నేను సినిమాల్లో యాక్ట్ చేస్తున్నాను. బట్ ఇప్పుడు నేను ఈ మధ్య తెలుగే కాకుండా ఒక మలయాళం, ఒక తమిళ్, చాలా ఏళ్ల తర్వాత మలయాళం సినిమా, ఇరవై ఐదు ఏళ్ల తర్వాత మలయాళం సినిమా. అంటే సినిమా ఆర్టిస్టులకి ఎప్పుడు వాళ్ళకి పని ఏదో రకంగా పని ఉంటూనే ఉంటుంది. ఒక భాష కాకపోతే ఇంకో భాష ఇలా ఉంటుంది. అందుకని ఆ సినిమా ఇది జరుగుతుంది. రాజకీయాలంటే నేను ప్రస్తుతం ఏ పార్టీలో నేను లేను.
తెలుగు పరి పరిశ్రమ ఎలా ఉందండి? చిత్ర పరిశ్రమ మీ అనుభవం కొద్ది.
ఎలా అది అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. అది దాని గురించి మనం పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. సినిమాలు మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది. సో సడన్గా ఇండస్ట్రీ చాలా బాగుంటుంది, అన్ని సినిమాలు హిట్ అవుతాయి, సడన్గా అన్ని సినిమాలు ఫ్లాప్ అవుతాయి. ఇది జస్ట్ మామూలే. మన లైఫ్ ఎలా ఉందో అలాగే అది కూడా.
గోదావరి జిల్లాలతో మీకున్నటువంటి అనుబంధం.
గోదావరి జిల్లా వాళ్ళతో అంటే, గోదావరి అంటే అది మా లైఫ్లో, నా లైఫ్లో, అలా నా లైఫ్ ప్రతి కళాకారు సినిమా ఆర్టిస్ట్ లైఫ్లో అది యూజువల్గా సెవెంటీస్ ఎయిటీస్ ఇప్పుడున్న జనరేషన్ కూడా ఆర్టిస్టులకి అది ఇది మాకు second home, especially Rajahmundry second home అన్నాను. ఎందుకంటే నెలకి ఒక పదిహేను ఇరవై రోజులు ఇక్కడే ఉంటారు. ఇక్కడ ఆ రోజుల్లో ఇంత హోటల్స్ కానీ ఏమీ ఉండేవి కాదు, ఏదో ఒక హోటల్ ఉండేది. అందరూ ఎంతో ఆప్యాయతతో వాళ్ళ ఇంట్లో ఒక రూము, ఇంకోళ్ళ ఇంట్లో ఇంకో రూము, ఇలా ఆర్టిస్టులకి ఇచ్చి వాళ్ళతో చాలా ఏళ్ళు వాళ్ళతో ఆ అనుబంధం అలా కంటిన్యూ అయ్యి ఆ రోజులు వేరేలే, గోల్డెన్ డేస్. ప్రేమకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవారు, ఆప్యాయత అండ్ అన్నిటికంటే ముఖ్యమైన గౌరవం అది ఉండేది. ఇంకా
ఏమంటే బయోపిక్ ఏదైనా తీసే యోచన ఏమన్నా మీ దృష్టికి తెచ్చారా ఎవరన్నా మీ మీద బయోపిక్?
నా మీద బయోపిక్ చాలా రెడీ అవుతున్నాయి ఇప్పుడు, ఎందుకు అది బయటకు వచ్చినప్పుడు ఇంకా అంతేనా?
ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత చిన్న నటులకి అవకాశాలు కోల్పోతున్నాయని ఒక ఇది ఉంది, దానిపైన ఏదైనా?
డిజిటల్ వాళ్ళకే కదా ఇప్పుడు ఎక్కువ అవకాశం.
అంటే పెద్ద
పెద్దవాళ్ళు డిజిటల్ ప్లాట్ఫామ్ వచ్చాక అందరికీ అవకాశం, కొత్త వాళ్ళకి కూడా ఎక్కువ అవకాశం. కొత్త వాళ్ళలో కూడా గొప్ప గొప్ప నటులు ఉన్నారని ఇప్పుడు మనకి ఓటీటీ వల్ల వీటి వల్ల ఎన్నో డిఫరెంట్ ఇది ఉంది దాంట్లో, దానివల్ల చాలా మందికి అవకాశం.
ఓవరాల్గా ఎన్ని సినిమాల్లో నటించారు మేడం?
నేనా? నేను ఎక్కడ ఎప్పుడో దాటిపోయింది, మూడు వందల యాభై సినిమాలు ఎప్పుడో దాటిపోయింది. ఇంకా
ఉమ్,
ఆంధ్ర పాలిటిక్స్లో నేను తెలంగాణ ఎమ్మెల్యే కదా నేను, కాకపోతే అంటే ఫార్మర్ ఎమ్మెల్యే. కాకపోతే ఏంటంటే మా తాతయ్య గారు విజయనగరానికి అక్కడ వారు, అలాగే అది మా నా మా అమ్మగారు నాన్నగారు, మా నాన్నగారు అమ్మగారు ఏమో తిరుపతి. సో ఒక విధంగా నేను ఇక్కడికి సంబంధించిన దాన్ని. కాకపోతే నేను ఎక్కడికి సంబంధించిన దానికంటే నేను అందరికీ సంబంధించింది. ఎందుకంటే మా సినిమా వాళ్ళు అక్కడ తెలంగాణలోనూ ప్రతి ఇంట్లోనూ సినిమా అంటే వాళ్ళ వాళ్ళకి అభిమానులు ఉంటారు.
చేతికిచ్చే
అలాగే ఆంధ్రాలోను నాకు నాకు
రెండు ఉన్నాయి.
చూడు వైలు.
కోస్తాలో ఎక్కువ నాకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. ఎందుకంటే నేను చేసిన క్యారెక్టర్స్ కూడా వాటిని వాళ్ళలాగా ఆ హౌస్ వైఫ్ ఆ క్యారెక్టర్ లాగా, thanks, thank you, అలాంటి క్యారెక్టర్స్ చేయడం వల్ల ఆంధ్రాలో నాకు ఎక్కువ ఫాలోయింగ్.
సార్, మీ బయోపిక్ చేస్తే ఎవరో చిన్న హీరోయిన్స్ ఎవరిని యాక్ట్ చేయాలని చేయగలరు ఆ క్యారెక్టర్?
అది ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న డైరెక్టర్స్, ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేస్తారండి. ఎవరు నా బయోపిక్ చేస్తే ఎవరు సూట్ అవుతారు అన్నది ముందు ఆ ఫేసు, హైటు అవన్నీ చూసుకుంటారు. ఇంకా ఇప్పుడు ఏ ఎంత వచ్చింది కొంతవరకు చేయగలరు, పర్ఫామ్ చేయగలిగిన ఆర్టిస్ట్ మెయిన్. సో ఇప్పుడు యంగ్స్టర్స్ అంతా బాగానే చేస్తారు. మొన్న అమ్మాయి బాగా చేసింది కదా, సావిత్రి మహానటి కీర్తి సురేష్. సో ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటారు ఒకవేళ తీస్తే.
అండి.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
మార్చుతాను మీరు పెట్టండి, మళ్ళీ పెట్టండి నాకు.
మీరు మళ్ళీ యాక్టివ్ రోల్స్కి వచ్చే అవకాశం ఉందా?
మళ్ళీ పెట్ట నాకు పెట్ట నాకు పెట్టండి, నేను చేస్తాను.
నేను నేను ఏ పార్టీలో లేను కదా.
అదే జయసుధ వచ్చింది,
అదే అన్న, ఇప్పుడు మళ్ళీ వచ్చే అవకాశం ఉందా? మళ్ళీ పార్టీలోకి వచ్చి ఏమన్నా మీరు
అంటే రాజకీయంగా ఏమైనా ఏ పార్టీకైనా
జయసుధ జయసుధ వచ్చిందండి.
రాజకీయంగా మళ్ళీ ఏమన్నా స్టెప్ తీసుకుని ముందుకు వచ్చే
వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే
నాకు పెట్టండి, నాకు చేంజ్
అవకాశం ఉందా?
సినిమాలో
చేస్తాను.
అది చాలా మందికి తెలియదు. వీళ్ళు అనుకుంటారు యూట్యూబ్లో కానీ మీరు నేను వెళ్ళేదో అడిగేస్తాను. నేను ఎవరిని ఏం అడగను, సినిమాల గురించి అడగను, పాలిటిక్స్ గురించి అడగను. నా ఇంటికి ఎవరన్నా వెతుక్కొచ్చి నన్ను అడిగితే అప్పుడు అది. కానీ ఇప్పుడు మనం వచ్చి ముఖ్యంగా నా విజ్డమ్ నాకు ఎక్కువ ఇంపార్టెంట్ ఈ ఏజ్లో. విజ్డమ్ అంటే దాని తెలుగులో ఏమంటారు, జ్ఞానం. జ్ఞానం ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి ఆ దాన్ని నేను ఫాలో అవ్వాలి కాబట్టి అది ఎలా అంత నా అవసరం ఉంటుందా, ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉందో మీ అందరికీ తెలుసు, ఆ రాజకీయాలకి మాలాంటి వాళ్ళు సూట్ అవుతారా అని
వస్తుంది.
ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తే వచ్చే అవకాశం ఉందంటారా?
మేడం గారు
ఏ పార్టీ?
ప్రస్తుతం అయితే నేనేం చెప్పలేను. అంటే వాళ్ళు మనకేం చెప్తారు అన్నది, ఇప్పుడు సినిమా అంటే ఒక రోల్ ఉంటుంది కదా, ఈ రోల్ మీరు ప్లే చేయాలి అన్నప్పుడు ఆ రోల్ మేము ఓహో ఇది ఇలా ఉంటుంది ఈ రోల్ అని. సినిమా వాళ్ళని తీసుకొచ్చి రాజకీయాల్లో తీసుకొచ్చి రోలే లేదంటే ఎవరు చేయలేరు. The role is more important అన్నమాట. సో అది మనకి ఇంపార్టెంట్. అది మనకి ప్రామిస్ చేయలేనప్పుడు, దాన్ని ఒకవేళ జా పార్టీలలో జాయిన్ అయ్యి అది కీపప్ చేయలేనప్పుడు సినిమా వాళ్ళకి ఆర్టిస్ట్కి ఇబ్బంది.
అన్నా, అన్నా.
ఎందుకంటే వాళ్ళు ఒక స్టైల్ ఆఫ్ లైఫ్, ఒక స్టైల్ ఆఫ్ ఒక క్రమశిక్షణ, ఒక దీనికి అలవాటు పడి ఉంటారు.
అంటే ఇప్పుడు
సో రోజు పని ఉండాలి.
రోజు పను ఏ పార్టీలో జాయిన్ అయిపోయి ఏదో ఒక ఫంక్షన్‌లో కనిపించడం, ఎక్కడో ఒకటి కనిపించడం అలా ఉంది.
అంటే సినీ నటులు రాజకీయాల్లోకి రావద్దానండి మీ అభిప్రాయం?
రావద్దని కాదు.
ఆ!
వా- వాళ్ళ వ్యక్తిగత ఇదండి.
అంటే మరి డెడికేటెడ్‌గా దీంట్లో చేయలేరని అంటున్నారు.
ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య మీరు ఎంతమంది వచ్చారు చూడండి. ఎవరు రాలేదు కదా! ఎక్కడో పాత వాళ్ళే అక్కడ అక్కడ ఉన్నారు. కొత్తగా రావాలి అనుకున్నది ఎక్కడో ఏదో నార్త్‌లో ఏదో జరుగుతున్నది కానీ ఒకళ్ళిద్దరు వస్తున్నారు. ఆ ప్యాషన్ అది. అది ఆ ఏజ్ కొంచెం ముందు యంగ్ ఏజ్‌లోనే స్టార్ట్ అయితే ఒక మంచి ఒక మన స్మి స్మృతి ఇరానీ లాంటి వాళ్ళని ఆమెని స్ఫూర్తిగా తీసుకొని చాలామంది ఆహ్, one of the strongest ఆహ్, life ఆమెది. ఎట్లా వచ్చి ఎక్కడికొచ్చి ఎక్కడికొచ్చి ఆహ్, ఒక్కొక్కప్పుడు ఇంగ్లీష్ కూడా మాట్లాడలే ఇబ్బంది పడేవారు. అలాంటి ఆమె ఎంత గొప్పగా స్పీచెస్ కానీ, సో ఆమెది జీవితం ఒకటి. అలాంటిది ఒక స్ఫూర్తిగా తీసుకొని అంటే ఆమె యాక్టర్‌గా చేశారు కాబట్టి.
మేడం గారు, దేవుని మార్గంలో మీరు ఎంతవరకు సంతృప్తికరంగా నడవగలుగుతున్నారు?
దే దేవుని మార్గం.
క్రైస్తవ మార్గంలో దాని మీద ఏమన్నా మీరు సందేశం, ఇప్పుడు క్రైస్తవ క్రిస్మస్ వేడుకలకు వచ్చారు కాబట్టి.
క్ర- క్ర- స- ఆ, అంటే క- క్రై- క్రైస్తవ మార్గం అంటే క్రైస్తత్వం ఉండాలండి. ఆ మార్గంలో నడవాలంటే ముందు క్రైస్తత్వాన్ని పట్టుకోవాలి. తత్వంలో ఉన్న వచ్చినప్పుడు మార్గం ఈజీగా ఉంటుంది. సో మార్గంలో ఎప్పుడు ప్రాబ్లం ఉండదు, మన తత్వంలోనే ప్రాబ్లం ఉంటుంది. మన తత్వం కరెక్ట్గా అది ఉంటే ఆ మార్గం ఎప్పుడు ఈజీగా ఉంటుంది. ఏ మార్గం అయినా సరే, ఎలాంటి మార్గం అయినా సరే.
మళ్ళీ తెలుగు ప్రేక్షకులు గోల్డ్ లేడీ కింద మళ్ళీ చూడగలరండి మిమ్మల్ని?
అంటే ఓల్డా గోల్డా?
గోల్డ్ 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 కాదండి.
అలా ఎప్పుడు చూస్తారు కదండి, అందుకనే ఆవిడ జయసుధ గారు.
ఆడపిల్ల ఎవరికి? రెడ్డిగా.
ఆ గోల్డ్ అంటే తెలుగు అంటే మంచి సినిమాలు. అంటే లాస్ట్ ఇయర్ రిలీజ్ అయింది అది ఒక సినిమా. ఆ సినిమా సరిగా ఆడలేదు కానీ, అంటే ఎప్పుడు ఎలా ఉంటుందంటే స్టోరీస్ ఇప్పుడు ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలా మారుతాయి. ఆ, మనకేంటంటే ఎక్కువ తల్లే, తల్లి తప్ప ఇంకా క్యారెక్టర్స్ క్రియేట్ చేయలేదు. సో కొత్త క్యారెక్టర్స్ క్రియేట్ చేసినప్పుడు ఆ, మంచి రోల్స్ వస్తాయి. ఏ ప ఏ రోల్ పడితే ఆ రోల్ చేసేదానికి నాకు మనసు ఒప్పదు. వాళ్ళు కూడా మన అడగరు, ఆ, మమ్మల్ని జయసుధ గారు ఎక్కడ ఎట్లా వచ్చింది ఈ రోల్ ఎట్లా అడుగుతారు. సో చాలా ఉంటాయిలేండి వీటిలో. సినిమాలలో కనిపించలేదంటే అదేదో వాళ్ళకి వేషాలు మేము ఒప్పుకోకపోవచ్చు, మాకు అది కానీ.